అందరికీ నమస్కారం. మరి ఈ రోజు మన చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం టౌన్ లో గల ఆర్డీఓ ఆఫీస్ దగ్గర అంగన్వాడీ మహిళలందరూ కలిసి చేస్తున్నటువంటి దీక్షలకి ఎందుకు చేస్తున్నారు, వాళ్ళ సమస్య ఏంటి, వాళ్ళ ప్రభుత్వం నుంచి ఏం డిమాండ్ చేస్తున్నారు అనే విషయాల గురించి మనం ఈ రోజు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. రండి అమ్మా, నమస్కారం. మీరు గత పదిహేను రోజులుగా ఈ శిబిరంలో ఉండి దీక్షా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానికి ముఖ్య కారణం ఏంటి, మీ డిమాండ్లు ఏంటి, మీరు ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నారు?
మేము గత పదిహేను రోజులు బట్టి మేము మా సెంటర్ క్లోజ్ చేసుకుని మేము ఈ సమ్మెలో కూర్చున్నాము, శిబిరంలో కూర్చున్నాము. మా యొక్క డిమాండ్లను ప్రభుత్వ దృష్టికి మేము ఏం అడుగుతున్నామంటే, బాబు ముఖ్యమంత్రి గారు, మేము ఏం కావాలంటే మాకు ఆ తెలంగాణ మీద మాకు వెయ్యి రూపాయలు ఎక్కువ పెంచుతానన్నాం. తెలంగాణ మీద మీద ఒక వెయ్యి రూపాయలు మాకు ఇవ్వండి, అంతకని మేము ఎక్కువ అడుగుతుంది. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వండి మాకు. మీరు ప్రభుత్వ ఉద్యోగాలు గుర్తించండి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ అమలు చేయండి, మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించండి. ఈ కోరికలు మేము పదిహేను రోజులు బట్టి పదే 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 అనేకమైన దఫాలుగా మేము అడుగుతున్నాం. ఒక ఒక రోజు అయితే మేము భిక్ష అడుగున్నాం, ఒక రోజు వంట వార్పులతో, ఒక రోజు మేము నాట్యంతో, ఒక రోజు కంచాల వంచన, ఒక రోజు కొంగ చెప్పంతో, అనేకమైన కోలాటాలతో మేము ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. ఎందుకంటే మీరు ఇస్తానన్నారు కాబట్టి మీరు అడుగు మేము అడుగుతున్నాం. కాబట్టి మమ్మల్ని దృష్టిలో ఉంచుకుని ఇక్కడైనా సరే ఇప్పుడు మాకు ఇవ్వాల్సిన డిమాండ్ మేము ఏదైతే అడిగామో అది ఇస్తారని మేము మా అంగన మా అంగన్వాడీ యూనియన్ తరఫున మేము ఈ సమస్యల పరిష్కారం చేయమని అడుగుతున్నాం.
అమ్మ, మీరు ఒక పదిహేను రోజులుగా మీరు దీక్షకి దిగారు.
అవును,
ఈ దీక్షకి దిగడానికి ముందు మీరు ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపారా? ప్రభుత్వం ఏమైనా మీకు హామీ ఇవ్వడం జరిగిందా?
అనేక అనేక అనేకమైన దఫాలుగా మేము వినపత్రాలు ఇచ్చాము. అనేకమైన దఫాలుగా మేము ఎంఆర్ఓ ఆఫీసుల్లో, ఆర్డీఓ ఆఫీసులో, ఐసిఎస్ ఆఫీసులో, కలెక్టర్ ఆఫీసుల్లో అనేకమైన దఫాలుగా మేము ఈ యొక్క వినపత్రాలు మేము తెలియపరిచాము. అనేక రకాలుగా మేము విజయవాడ, ఏలూరు అనేకమైన దఫాలుగా మేము ధర్నాలు కూడా చేసాం, పోరాటాలకు వెళ్ళాం. కానీ ఇది స్పందించలేదని, ఇది కాదని ప్రభుత్వం మరి సహాయంతో చర్చలు జరిగినాయి కాబట్టి, అనేకమైన నాయకులతో కూడా చర్చలు జరిగినాయి కాబట్టి ఈ యొక్క మాకు స్పందించలేదు కాబట్టి ఇది మాకు న్యాయమైన కోరికల కొరకు మేము ఈ యొక్క సమ్మెలో దిగడానికి కారణం మా సెంట్రల్ క్లోజ్ చేసిన మా జీతాల నష్టం మీద మేము మా జీతాల నష్టం మీద ఆయాలు హెల్పర్లు వచ్చే ఈ యొక్క పదకొండు వేలు ఏడు వేలు జీతంలో నష్టపోతూ ఈ వేళ పదిహేను రోజుల సమ్మెలో దిగు కారణం ఇదండి.
మీరు గతంలో మీకు మీరు మాట్లాడినప్పుడు మీ మీకు కావాల్సిన కోరికలు మీరు అడిగినప్పుడు ప్రభుత్వం మీకు గతంలో మీకు ఇస్తానని హామీ ఇవ్వడం స్పష్టంగా ఇవ్వడం జరిగిందంటారా?
ఇచ్చింది మాకు గతంలో ఏదైతే మీరు అక్కలారా అక్కలారా చెల్లెళ్ళారా అమ్మల్లారా తల్లులారా, నే నా ప్రభుత్వం వస్తే గనక నేను మ్యాన్ఫ్లెక్స్ ఏదైతే పెడుతున్నానంటే తెలంగాణ కన్నా ఒక వెయ్యి రూపాయలు మీకు అదనంగా నేను ఇస్తాను, మీరు అందరూ కలిపి నాకు ఓటేయండి, మీ మీ బాటలో నేను నడుస్తాను, మీరు చెప్పినట్టు వింటానని ఆ మహాన్ బాబు చెప్పారు కాబట్టి మేము విన్నాం. అదే ప్రకారం చేస్తారని కోరుకున్నాం. ఇప్పటి వరకు కూడా మాకు ఆ వెయ్యి రూపాయలు తప్ప ఇంకా రూపాయలు పెంచింది లేదు. అందుకే మేము సమ్మెలో దిగాం.
అదే విధంగా మీరు ఈ సమ్మె మొదలుపెట్టిన తర్వాత ఏదైతే మీ అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయో మీ అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొట్టి సచివాలయ ఉద్యోగులతో దీన్ని నడిపించడానికి ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఏమా, ఈ ప్రభుత్వం ముందుకెళ్తున్న తరుణంలో మీ డిమాండ్లని ప్రభుత్వం అంగీకరిస్తుందని మీరు అనుకుంటున్నారా?
ప్రభుత్వం ప్రభుత్వం ఇప్పటి వరకు అయినా సరే మా మా యొక్క డిమాండ్లను పరిష్కరించి ఈ డిమాండ్కి ఏమైనా తగు చర్య తీసుకుంటుందని ఇంకా మేము రోజు రోజుకి ఈ సమ్మెని విరమించుకోకుండా ఇంకా పెంచుతూ ఉధృతం చేస్తున్నాం.
మీరు చేస్తున్నటువంటి ఈ సమ్మెకి ప్రజల నుంచి మద్దతు లభిస్తుందని మీరు అనుకుంటున్నారమ్మా?
మా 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 ప్రజల నుండి, మా తల్లుల నుండి మేము ఎవరికైతే పిల్లలకి ఫుడ్ పెడ గర్భవతులు, బాలింతలు, మా ఏరియాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పెద్దలకి చిన్నలకి అందరికీ కూడా మా అందరూ కూడా మా మద్దతు తెలుపుకుంటూ మాకు అనేకమైన సేవలు అందిస్తూ మేము పిల్లలు పంపించాలని మా టీచర్ హెల్ప్ ఉండాలి. మా ఏరియాలో గత ముప్పై సంవత్సరాలు బట్టి ముప్పై ఐదు సంవత్సరాలు బట్టి నలభై సంవత్సరాలు బట్టి ఏరియాలో చేస్తుంది కాబట్టి మంచి చెడ్డకి చిన్న జీతమే చేస్తూ మా పిల్లలతో మాకు అన్ని కూడా పోషకాహారాలు అన్ని కూడా ఏ టైంలో ఏది అందించాలి అన్ని అందిస్తుంది కాబట్టి మేము మద్దతుగా ఉంటామని తల్లులు కూడా మాకు తెలియపరిచారు.
ఈ పదిహేను రోజుల నుంచి నిర్విరామంగా మీరు మీ కుటుంబాలను వదులుకుని కష్టపడి ఇక్కడ దీక్షా శిబిరంలో కూర్చుంటున్నారు. వచ్చే పదిహేను రోజుల నుంచి కనీసం ఈ ప్రభుత్వంలో ఎవరైనా స్పందించారంటారా? మీతో ఎవరైనా సంప్రదింపులు జరిపారంటారా?
మాకు ఇంతవరకు కూడా మేము ఈ పదిహేను రోజులు స్పందించాము, మేము మాట్లాడుతున్నాము. అయితే పైన చర్చలు జరుగుతున్నాయి. మా వాళ్ళ నుండి మరి నాయకులు వెళ్ళి మాట్లాడినప్పుడు ఒక అరవై రెండు సంవత్సరాలు మాత్రం మేము చేస్తాం. తర్వాత టీఆర్డీఎల్ రెండు వేల పదిహేడు నుంచి మాకు ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న టీఆర్డీఎల్ ని అడిగితే ఇక్కడ నుండి మేము అంతవరకు ఇవ్వలేదు, రెండు వేల పదిహేడు నుంచి ఇప్పుడు వరకు ఇవ్వరు. కానీ ఇక్కడ నుండి మీటింగులు జరిగినప్పుడు టీఆర్డీఎల్ ఇస్తామన్నారు. తర్వాత ఏంటంటే రిటైర్మెంట్ బెనిఫిట్ లో ఒక యాభై వేలు రిటైర్ అయిపోయినప్పుడు టీచర్కి ఇస్తున్నారు, అది లక్ష రూపాయలు చేస్తున్నాం అన్నాడు. మళ్ళా ఇరవై సంవత్సరాలు ఇరవై వేలు హెల్పర్కి ఇచ్చి దింపేస్తున్నారు, అది నలభై వేలు చేశారు. ఆ మాకు ఇంకా అంతకన్నా డిమాండ్ మాకు ఏమీ చేయలేదు. అయితే వయో పరిమితి హెల్పర్కి ముప్పై సంవత్సరాలు ఉంటే ఒక టీచర్ రిటైర్ అయిపోతే ముప్పై సంవత్సరాలు తనకి ఏ రిటైర్ అయిపోయిన ప్లేస్ లో టీచర్ గా చేసే అర్హతని యాభై సంవత్సరాలు పెంచాడు. ఈ నాలుగు తప్ప మాకు మేము అడిగిన డిమాండ్ లో ఇంకేమీ చేయలేదు. జీతం అనేది పెంచలేదు. మేము జీతం కోసం ప్రభుత్వ ఉద్యోగాలు గుర్తించాలి. సుప్రీంకోర్టు ఏదైతే తీర్మానం ఇచ్చిందో దానికోసం మేము గ్రాడ్యుయేట్ అమలు చేయాలని మేము ఈ డిమాండ్లు, ఈ నాలుగు డిమాండ్లు మేము అడుగుతున్నాం. కనీసం మహాన్ బాబు ఈ డిమాండ్ లో కనీస వేతనం పెంచి ప్రభుత్వ ఉద్యోగాలు గుర్తించి మమ్మల్ని సుప్రీంకోర్టు ఏదైతే తీర్మానం ఇచ్చిందో ఆ ప్రకారంగా మాకు గ్రాడ్యుయేట్ చేయాలని మేము ఈ యొక్క పదిహేను రోజులు డిమాండ్ చేస్తాం. ఈ వీటిలో ఏది స్పందించకపోయినా మేము మరలా ఈ యొక్క సమ్మెని ముందుకు కొనసాగించాలని మేము సమాముఖంగా కోరుకుంటున్నాం.
ఏదైతే మీరు అంగన్వాడీలు చేస్తున్నటువంటి సమ్మెలో ముఖ్యంగా మహిళలు, గతంలో ఇదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో మీకు హామీ ఇచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముఖ్యమైన పాత్ర కూడా మీరు అందరూ పోషించారనేది అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిన విషయమే. ఈ ఇది ఈ డిమాండ్లను ఈ ప్రభుత్వం నెరవేర్చకపోతే దాని ప్రభావం రాబోయే ఎన్నికల మీద ఉంటుందని అంటారా?
ఉంటుంది. మేము ఇప్పుడు మేము అనే మేము లక్ష యాభై వేల మంది అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ ఉన్నారు. అంటే మూడు లక్షలు. మా వెనుక మా కుటుంబంలో కూడా ఒక ఒక ఒక్క అంగన్వాడీ కార్యకర్తకి పది మంది, మా తోటికోడళ్ళు అవని, మా అక్కలు అవని, మా బావలు అవని, మా మామగారులు అవని, మా అత్తవాళ్ళని, అలాగే ఒక్కొక్క కుటుంబానికి పది మంది అలాగే వేసుకుంటే మూడు వందల ప్లస్ పది మంది వేసుకుంటే మొత్తం ఎన్ని లక్షలు ఉంటుందంటే మాకు చెప్పలేనన్ని లక్షల మంది అవుతున్నారు. ఈ లక్షల ఓట్లు కూడా మేము చెప్పినట్టు మా గ్రామస్తులు, మా యొక్క బెనిఫిట్స్ కూడా మా పక్షం ఉన్నారు. ఈ ఓట్లన్నీ కూడా మీకే మేము వేస్తాం, ఎందుకంటే మమ్మల్ని గెలిపించావు, మిమ్మల్ని గెలిపించాం కాబట్టి మాకు న్యాయం చేస్తామని. మమ్మల్ని ఎప్పుడైతే చిన్న చూపుకు వచ్చేసే ప్రభుత్వం అణచాలనుకున్నదో అప్పుడు మేము ఫైర్ అవడానికి సిద్ధంగా ఉన్నాం.